విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చాపర్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చాపర్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడ్డానికి పోతాడు.
ఈ రోజు రైతులు పరామర్శ చెప్పి ఒక పెద్ద హంగామా చేశారు. చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిపోయారట. నువ్వు లండన్ వెళ్ళావు దేనికి? నీ మెంటల్కి మందుల గురించి నువ్వు వెళ్ళావు. చంద్రబాబు నాయుడు దేనికి వెళ్ళాడు? ఈ దేశం ప్రపంచం నుంచి ప్రతి ఒక్కరికి ఇక్కడికి పిలిచి పెట్టుబడులు పెట్టాలని అందరికీ ఆహ్వానించడానికి వెళ్ళారు. లోకేష్ బాబు క్రికెట్ కి ముంబై వెళ్ళిపోయాడని మాట్లాడుతుంది. ఆయన గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా? తుఫాన్లో తండ్రికి తోడుగా ఆయన కూడా 5 రోజులు అందరికీ అప్రమత్తం చేసి తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే విషయంలో కీలక భూమిక పోషించారు. మన మహిళలు క్రికెట్ లో వరల్డ్ కప్ లో ఫైనల్ కి చేరారు. వారికి ప్రోత్సహించాలని ముంబై మ్యాచ్ కి వెళ్ళారు. అది కూడా ఆదివారం. నువ్వైతే రూములో నుంచి బయటికి వారంలో ఒక్కరోజు రావు. రైతు గురించి మాట్లాడుతున్నావే, వ్యవసాయం గురించి మాట్లాడుతున్నావే, వ్యవసాయ శాఖ మంత్రిగా నీకు ఛాలెంజ్ చేస్తున్నాను, రా అసెంబ్లీకి రా. నీ 5 సంవత్సరాల్లో వ్యవసాయానికి ఏం చేశావు, 16 మాసాల్లో వ్యవసాయానికి ఏం చేశాము స్పష్టంగా చెప్పడానికి అచ్చెన్నాయుడు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చాపర్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చాపర్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడ్డానికి పోతాడు.
ఈ రోజు రైతులు పరామర్శ చెప్పి ఒక పెద్ద హంగామా చేశారు. చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిపోయారట. నువ్వు లండన్ వెళ్ళావు దేనికి? నీ మెంటల్కి మందుల గురించి నువ్వు వెళ్ళావు. చంద్రబాబు నాయుడు దేనికి వెళ్ళాడు? ఈ దేశం ప్రపంచం నుంచి ప్రతి ఒక్కరికి ఇక్కడికి పిలిచి పెట్టుబడులు పెట్టాలని అందరికీ ఆహ్వానించడానికి వెళ్ళారు. లోకేష్ బాబు క్రికెట్ కి ముంబై వెళ్ళిపోయాడని మాట్లాడుతుంది. ఆయన గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా? తుఫాన్లో తండ్రికి తోడుగా ఆయన కూడా 5 రోజులు అందరికీ అప్రమత్తం చేసి తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే విషయంలో కీలక భూమిక పోషించారు. మన మహిళలు క్రికెట్ లో వరల్డ్ కప్ లో ఫైనల్ కి చేరారు. వారికి ప్రోత్సహించాలని ముంబై మ్యాచ్ కి వెళ్ళారు. అది కూడా ఆదివారం. నువ్వైతే రూములో నుంచి బయటికి వారంలో ఒక్కరోజు రావు. రైతు గురించి మాట్లాడుతున్నావే, వ్యవసాయం గురించి మాట్లాడుతున్నావే, వ్యవసాయ శాఖ మంత్రిగా నీకు ఛాలెంజ్ చేస్తున్నాను, రా అసెంబ్లీకి రా. నీ 5 సంవత్సరాల్లో వ్యవసాయానికి ఏం చేశావు, 16 మాసాల్లో వ్యవసాయానికి ఏం చేశాము స్పష్టంగా చెప్పడానికి అచ్చెన్నాయుడు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.